Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతకాయ తొక్కు పచ్చడి అండి, రోటి పచ్చడి. ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ చూసేద్దామండి. చాలా సింపుల్గా ఉంటుందండి, ఈజీ. అండ్ ఒక ప్యాన్ తీసుకునేసి ఈ విధంగా పల్లీలు తీసుకునేసి వేయించుకోవాలి. అమ్మ వాళ్ళు ఊరి దగ్గర పల్లీలు నాటు పప్పులు యూస్ చేస్తారు, అందుకనేసి ఇవి కొంచెం చిన్నవిగా అలా ఉన్నాయి. కానీ టేస్ట్ అయితే ఇవి చాలా బాగుంటాయండి, తీయగా ఉంటాయి బాగా పప్పులు. లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ విధంగా మనం వేయించుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ తీసుకునేసి దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకునేసి ఒక 20 వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాము. కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకునేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఒక పెద్ద సైజు టమోటా కూడా ఒకటి తీసుకునేసి యాడ్ చేసింది. అమ్మ వాళ్ళు టమోటా ఇవన్నీ కట్ చేసేమేరు, ఎక్కువ చిదిగిపోద్ది టమోటా కట్ చేసేస్తే అని చెప్పేసి అంటుందమ్మ. అలా చిదగకుండా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది పచ్చడి అని చెప్పేసి అమ్మ వాళ్ళు ఇలా డైరెక్ట్గానే యాడ్ చేసేస్తారు. ఆల్మోస్ట్ వేగిపోయాయి పల్లీలు అయితే. ఈ విధంగా రోట్లో తీసుకునేసి ఇవి కొంచెం మెత్తగా బాగా దంచుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకునేసి దంచుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి అవి కూడా యాడ్ చేసేసి ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం బాగా మెత్తగా దంచుకోవాలి. తర్వాత కొంచెం పక్కనైతే చింతకాయ తొక్కు తీసుకునేసి దాన్ని క్లిప్ మిస్ అయిపోయిందండి, అది యాడ్ చేసుకునేసి ఈ విధంగా అన్నీ కలిసేటట్టు బాగా దంచుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ బాగుంటుందండి. టమోటా కూడా యాడ్ చేసేసాము. ఇప్పుడు ఈ టమోటా కూడా బాగా మెత్తగా కలిసిపోయేటట్టు దంచుకోవాలి. ఈ విధంగా దంచుకుంటే పచ్చళ్ళు అయితే చాలా టేస్ట్ బాగుంటాయి. మనకేమో సిటీస్లో వీలుండదు దంచుకోవడానికి. ఇక్కడ అమ్మ వాళ్ళు ప్రతిదీ దంచుకునే చేసుకుంటారండి, ఏది మిక్సీ పెద్ద యూజ్ చేయరు. చాలా సింపుల్గా చేస్తారు, ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా యూజ్ చేయరు. బట్ టేస్ట్ అయితే చాలా బాగా ఉంటాయి వీళ్ళు చేసేటివి. చూడండి, టమాటా కూడా ఆల్మోస్ట్ మెదిగిపోయింది. ఇంకా ఆనియన్ ఒకటి కట్ చేసుకునేసి ఆనియన్ కూడా వేసుకునేసి దంచేసుకోవాలండి. ఆనియన్ కూడా మనం మెత్తగా దంచుకోకూడదు, కచ్చా పచ్చాగా దంచితే సరిపోతుంది. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకునేసి ఈ విధంగా చేసుకుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా బౌల్లో తీసేసుకోవడమే. ఒకసారి వేడి వేడి అన్నంలోకి నెయ్యి కానీ మీగడేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది.